నమస్తే. పదండి పదండి.
ఏమండి, జ్యోతిష్యం ద్వారా మన భవిష్యత్తు కూడా తెలుసుకుందామండి.
అరే, మీ జాతకం చెప్తాం. మీ భవిష్యత్తు బంగారం కావడానికి మా దగ్గర ఉపాయాలున్నాయి.
<laughs> అరే, మన భవిష్యత్ చాలా బాగుంది కదా, మనకు జ్యోతిష్యంతో ఏం పనుంది?
మనకి అవసరం లేదంటారేంటి?
అరే అక్కర్లేదు.
పదండి,
తల్లి ఆగు.
<laughs> రండి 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 రండి. అబ్బా, నేను చెప్తున్నా, ఈసారి మీ వరి పంట అద్భుతమైన దిగుబడి రాబోతుంది.
తెలుసు.
<laughs> మీ అమ్మాయి భవిష్యత్తు కూడా చాలా బాగుండిపోతుంది.
అవునా? అది తెలుసు.
చప్. <laughs> ఆ చేయమంటే. అరే, మీ కళ్ళు త్వరలో నిజం కాబోతున్నాయి.
అరే తెలుసు.
తెలుసా? కానీ ఎలా?
అరే గురూజీ, మేము మా పంటల్లో ధానుక యొక్క పేటెంట్ ని పొందినటువంటి మోర్టార్నే ఉపయోగిస్తాం. దీనివల్ల అవుతాయి మా కలలు సాకారం మరియు జీవితం వైభోగం. ధనుక యొక్క మోర్టార్ పేటెంట్ పొందిన సాంకేతికత. ఇది వరి పంటల్లో ఆకు చుట్టు పురుగు మరియు కాండం తొలుచు పురుగులను సమర్థవంతంగా నియంత్రించి మంచి దిగుబడిని మరియు ఎక్కువ లాభాలను ఇస్తుంది. ధనుకా యొక్క మోర్టార్, కలలు సాకారం, జీవితం వైభోగం.